మారేడుపల్లి వాటర్ సప్లై ఆఫీసర్కు నమస్కారం. పబ్లిక్ తాగాల్సినటువంటి స్వచ్ఛమైన నీరు రోడ్డు పాలవుతుంది. దీన్ని ఇదివరకే నేను పది రోజుల క్రితమే చెప్పాను. ఇప్పుడు చేస్తాం అప్పుడు చేస్తాం అంటారు, మీరు చేయడం లేదు. ఇది కరెక్ట్ కాదు. మరి ప్రభుత్వం దగ్గర పైసలు లేవా? మీరు పని కొంగుతలేరా? ఎట్లా అనుకుంటున్నారు? ప్రజలకు కావలసినవి, ప్రజలకు ముఖ్యంగా నీరు అవసరం. ఈ నీటిని వృధా చేయడం మీకు ఎట్లా అనిపిస్తుంది? అన్ని గ్రూపులకు చేరవేస్తా. మీరు ఈరోజు దీన్ని రిపేర్ చేయకపోతే ప్రజాప్రతినిధులందరూ ఎంపీకి, ఎమ్మెల్యేకు, కార్పొరేటర్కు, స్థానికంగా ఉండే నాయకులందరికీ చేరే విధంగా చేస్తాను. ఇప్పటికైనా గుర్తెరిగి పనిచేయండి. నా పేరు రుద్రోజు శివలింగంచారి, రాష్ట్ర బీజేపీ విశ్వకర్మ సెల్ అడ్వైజర్ను రుద్రోజు శివలింగంచారి. మరొకసారి చెప్తున్నాను, చేసి పెట్టండి, ప్రజలకు మేలు చేయండి. మీరు పని చేస్తలేరనే బదనాం తెచ్చుకోకండి.